ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact seven two zero seven two one eight four eight five.
Srimannarayana. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. మీరు మీనలగ్నం కానీ మీనరాశి వారు అని చెప్పడానికి పది కారణాలు. మితిమీరిన భావ ఉద్వేగాలు, అసంబద్ధమైన నిర్ణయాలు, పలాయనవాదులు, ఆదర్శంగా ఉండాలి అనుకునేవారు. ఒక్కోసారి అతి విశ్వాసం ఉంటుంది. మంచివారనే పేరు వీరికి ఉంటుంది. పరిస్థితులకు అనుగుణంగా సర్దుకుపోయేవారుగా ఉంటారు. తర్వాత చేద్దాంలే అని కాలయాపన చేసేవారు. పైకి ఒకటి లోపల ఒకటి ఆలోచించే వారైతే, స్వార్థం అనేది లేని వారైతే మీరు తప్పకుండా మీనరాశి వారే. మీనలగ్నము వివాహ యోగం. మీనలగ్న జాతకులకు సప్తమాధిపతి బుధుడు. పురుషులకు నైసర్గిక కలత్రకారకుడు శుక్రుడు కావడంతో వివాహానికి, వైవాహిక సుఖానికి, సౌఖ్యానికి శుక్రబలం అవసరం. అదేవిధంగా స్త్రీల స్త్రీ జాతకంలో కుజుడు వివాహకారకునిగా చెప్పబడడంతో కుజునికి ఇదే విధంగా విచారణ చేయవలసి ఉంటుంది. లగ్నము కుజుడు, శుక్రుడు, బుధుడు, లగ్నాధిపతిగా గురుడు. ఇదే విధంగా చంద్రాది బలాన్ని విచారణ చేసి నిర్ణయించవలసి ఉంటుంది. మీనలగ్నం వారికి సంబంధించిన వివాహ యోగాలను పరిశీలిస్తే అష్టమాధిపతిగా శుక్రుని దృష్టి సప్తమ స్థానంపై పడిన భార్య దురాచారిణి అవుతుంది. బుధుడు కన్యలో ఉచ్చలో ఉన్న జాతకుని భార్య సాహిత్య ప్రీతి కలిగినది, మంచి గుణాలు కలిగినది, సుఖాలు పొందునది అవుతుంది. రవి సప్తమంలోను లేదా సూర్యుడున్న నవాంశాధిపతి సప్తమంలో ఉన్న జాతకుని భార్య రతి ప్రీతి లేనిది అవుతుంది. రవి శని శని లగ్నంలోను బుధుడు సప్తమంలో ఉన్న కుటుంబ సౌఖ్యం అనేది తక్కువగా ఉంటుంది. కుజుడు షష్టమంలోను, రాహు సప్తమంలోను, శని అష్టమంలో ఉన్న సంసార సౌఖ్యం అనేది తక్కువగా ఉంటుంది. బుధుడు పాపగ్రహాలతో కూడిన లేదా కుజ రాహు రవి శనులతో ఒకరు సప్తమంలోను లేదా శుక్రుడు నీచలో ఉన్న రెండు వివాహాలు అనేవి జరుగుతాయి. శని ద్వితీయంలోను రాహు సప్తమంలో ఉన్నా కూడా రెండు వివాహాలు అనేవి జరుగుతాయి, అంటే రెండు పెళ్ళిళ్ళు అవుతాయి.
సప్తమ నవమ స్థానాధిపతులు పరస్పరం పరివర్తన చెందిన అంటే అధిపతులు ఒకరి రాశులలో ఒకరు ఉన్నా కూడా వివాహం తర్వాత వీరికి భాగ్యం అనేది వికసిస్తుందంటే వివాహం తర్వాత వీరికి డబ్బులు కలిసి రావడం అనేది బాగా జరుగుతుంది. శని చంద్రులు లగ్నంలో, రవి సప్తమంలో ఉన్న వివాహం సానుకూలంగా లేకపోవడం లేదా వివాహం విశేషంగా ఆలస్యం అవుతుంది, బాగా ఆలస్యం అయ్యే అవకాశం ఉంది. శని పన్నెండులో రవి రెండులో ఉండగా లగ్నాధిపతి అయిన గురుడు బలహీనుడైతే జాతకులకు వివాహం అనేది జరగదు. శని షష్టమంలో రవి అష్టమంలో ఉండగా బుధుడు నిర్బలుడైన అంటే బలహీనంగా ఉంటే వివాహం అనేది జరగదు. రవి శని శుక్రుడు కలిసి ఉండగా బుధుడు నిర్బలుడైన జాతకులకి వివాహం అనేది జరగదు. శుక్రుడు కర్కాటకం లేదా సింహమందు ఉండగా రవి లేదా చంద్రుడు శుక్రునకు ద్వితీయంలో ఉన్నా కూడా వివాహం అనేది వీరికి జరగదు. ద్వితీయాధిపతిగా కుజుడు వక్రంలో ఉన్నా లేదా ద్వితీయమందున్న ద్వితీయమందున్న గ్రహం వక్రంలో ఉన్నా కూడా వైవాహిక సౌఖ్యం అనేది వీరికి తక్కువగా ఉంటుంది. రాహువు లేదా కేతువు సప్తమంలోనూ లేదా భాగ్యంలోనూ ఉండి మరొక క్రూర క్రూర గ్రహంతో కలిసిన అంటే క్రూర గ్రహాలు అంటే రవి, కుజ, శని పాపగ్రహాలతో కలిసిన బుధుడు అమావాస్యకు ముందు ఐదు రోజులు, అమావాస్యకు తర్వాత ఐదు రోజులు శని పాపి, వీరందరూ పాపగ్రహాలు క్రూరగ్రహాలు అంటారు. క్రూరగ్రహాలతో కలిసిన వివాహం అనేది ఆలస్యం అవుతుంది లేదా కులాంతర వివాహం అనేది జరుగుతుంది. బుధుడు అస్తంగతుడైన సప్తమ
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because నేను personally allopathy చాలా సఫర్ అయినా and I definitely you know do not recommend allopathy. You people can you know carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswara Rao and the clinic name is Neocare uh, Homeopathy.
స్థానంలో పాపగ్రహాలున్న వివాహం అనేది ఆలస్యమవుతుంది లేదా అనేక అవరోధాలు అనేవి జరుగుతాయి. వివాహంలో అనేక అవరోధాలు, ఇబ్బందులు అనేవి కలుగుతాయి. శని కుజులు పరస్పరం వీక్షించుకున్న అత్తవారితో తీవ్ర విభేదాలు అనేవి ఉంటాయి. పాపగ్రహాలతో చూడబడిన శుక్రుడు లేదా చంద్రుడు ఉన్న వ్యభిచారులుగా అవుతారు. రవి అష్టమంలో ఉండి శుభగ్రహ వీక్షణ పొందకున్నా ఆ స్త్రీ పరపురుషాసక్తి కలిగినదై కుల మర్యాదను చెరిపేస్తుంది. కుజుడు అష్టమంలో ఉన్న ఆ స్త్రీ కుటిల స్వభావి అవుతుంది. చంద్రుడు శరీరాశుల ఎందున్న ఆ స్త్రీ మృదు స్వభావం కలిగి ఉంటుంది. గురు, బుధ, శుక్ర, కుజులు బలయుతులైన ఆ స్త్రీ విశేషమైన ఖ్యాతిని, మంచి శీలాన్ని కలిగేది అవుతుంది. మీనలగ్నంలో పుట్టిన స్త్రీ అనేక కళలు చెందినది. చంద్రుడు లగ్నమునందే ఉన్న ఆమె భర్త చాలా యోగ్యుడు అవుతాడు. చంద్రుడు అష్టమంలో ఆ స్థానాధిపతి బుధునితో కలిసిన ఆమె కాకవంద్య అవుతుంది. మీన లగ్నము రత్నధారణ. కెంపు. మీన లగ్నానికి షష్టాధిపతి రవి, లగ్నాధిపతికి మిత్రుడు. ఆత్మ ఉన్నతి, చక్కని సంతానము, బుద్ధి బలము, అన్నిటా విజయం కోరుకునే ధనులగ్నం వారు ఎప్పుడూ కూడా ధరించదగిన రత్నం కెంపును అదృష్టరత్నంగా భావిస్తారు. వీరు ఈ మీనలగ్నం వారు కేతువుని ధరించవచ్చు. తర్వాత ముత్యం. మీనలగ్నానికి పంచమాధిపతి చంద్రుడు, లగ్నాధిపతికి అతి మిత్రుడు. దశాకాలంలో శుభ ఫలితాలను కలిగిస్తాడు. కీర్తి ప్రతిష్టలు కావాలన్నా, భాగ్య ఉన్నతి, మనోధైర్యము, మంచి ఆలోచనలు కోరుకునేవారు అంటే మీనలగ్న వారు ధరించదగిన రత్నాలలో ముత్యం కూడా ఒకటి. చంద్ర మహాదశ విశేష రూపంలో యోగించడానికి దీనిని ధరించవచ్చు. మీనలగ్నం స్త్రీలకు మరింత విశేషమైన ఫలితాలను కలిగించే రత్నం ఏదైనా ఉందంటే ఉన్నది అంటే అది ముత్యమే. తర్వాత పగడం. మీనలగ్నానికి ద్వితీయ భాగ్యాధిపతి కుజుడుగా గురువునికి అది మిత్రుడు. బుద్ధి, యోగ్య సంతానము, అదృష్టము, ధైర్య సాహసాలు అన్నిటా అనుకూలత కోరుకునే మీనలగ్నం వారు ధరించదగిన రత్నాలలో జీవితాంతం ధరించదగిన రత్నము పగడము. దీనిని జీవరత్నం అని కూడా మనం అనొచ్చు. పచ్చ. మీనలగ్నానికి చతుర్థ సప్తమాధిపతి బుధుడు, ఉభయ కేంద్రాధిపతి. అంతేకాకుండా ఈ లగ్నాధిపతి ఈ లగ్నాధిపతి అయిన గురువునితో వైరమున్న గ్రహం. ఈ కారణం చేత మీనలగ్నం వారు పచ్చ ధరించకపోవడమే మంచిది. ఒకవేళ బుధ మహాదశ వచ్చినప్పుడు బుధుడికి సంబంధించిన స్తోత్ర పారాయణాలు చేసుకోవడం, బుధవారం వారు పచ్చ రంగు అంటే ఆకుపచ్చ వర్ణం ఉన్న వస్త్రాలనే ధరించడము, మంగళవారము సాయంత్రం పెసర్లను నానబెట్టి ఆవుకు పెట్టినట్లయితే మంచి ఫలితాలు అనేవి వస్తాయి. పుష్యరాగం. మీన లగ్నాధిపతి దశమాధిపతి గురుడు. లగ్నాధిపతి కావడంతో గురువునకు సంబంధించిన పుష్యరాగం ధరించడం అన్ని విధాలుగా మంచిది. జ్ఞానము, విద్య, ధన ధనం అన్ని రంగాల్లో ఉన్నతి కోరుకునే మీనలగ్నం వారు ధరించదగిన అత్యుత్తమైన రత్నాలలో ఒకటి పుష్యరాగం అనబడే కనక పుష్యరాగం. దీన్నే పుష్యరాగాన్ని కనక పుష్పరాగం అని కూడా అంటారు. వజ్రం. మీనలగ్నానికి తృతీయ అష్టమాధిపతి శుక్రుడు, పాపస్థానాధిపతి గురు. ఈ గురుగ్రహంతో వైరం ఉన్న గ్రహంగా చెప్పబడ్డాడు. ఈ కారణంగా శుక్రునికి సంబంధించిన వజ్రం ధరించకపోవడమే మంచిది. శుక్ర మహాదశ లేదా ఇతర మహాదశలలో శుక్రుడి యొక్క దశ కానీ అంతర్దశ కానీ వచ్చినప్పుడు లక్ష్మీదేవికి అష్టోత్తరనామాలు చేసుకోవడం, ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీదేవికి విశేషంగా తెల్ల పుష్పాలతో అర్చన చేయడం, బొబ్బర్లు నానబెట్టి ఆవుకు తినిపించడం, పట్టు వస్త్రాలని బ్రాహ్మణులకు దానం చేయడం, తాను కూడా పట్టు వస్త్రాలను ధరించడం, ఇవి చేసుకున్నట్లయితే మీనలగ్నం వారికి ఆ యొక్క శుక్రుడి దశలో చెడు ఫలితాలు అనేవి కొంచెం తగ్గిపోయి అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. తర్వాత నీలం. మీన లగ్నానికి లాభ వ్యయాధిపతి శని. ఈ లగ్నాధిపతి గురువునికి సముడైన శనికి సంబంధించిన నీలం ధరించడం అంతా మంచిది కాదు. అయితే శని ద్వారా ఏర్పడే ఏలినాటి శని, అర్ధాష్టమ, అష్టమ శని దోషాల నివారణకు ప్రత్యేకమైన మార్గాలు అంటే వేరే మార్గాలు చేసుకోవడం అంటే శనివారం రోజున శని హోరా సమయంలో, శనివార హోరా సమయంలో అంటే ఆరు నుంచి ఏడు గంటల సమయంలో శనికి నూట ఎనిమిది సార్లు శని యొక్క ధ్యాన శ్లోకాలను చదువుకోవడం, నల్ల నువ్వులు నువ్వుల నూనెతోనే అభిషేకం చేయడం, దొడ్డు ఉప్పును కానీ మేకును కానీ నైవేద్యం పెట్టడం. కార్తీక మాసంలో వచ్చే శని త్రయోదశి రోజున శని తైలాభిషేకాన్ని విశేషంగా చేసుకోవడం, నల్ల మూకుడులో నల్ల వంకాయలను మరియు మేకును పత్తిని నల్ల బ్రాహ్మణుడికి దానం చేసినట్లయితే వీరికి మీనలగ్నం వారికి శని మహాదశలో వచ్చే చెడు ఫలితాల నుంచి ఉపశమనం జరిగి శని భగవానుడి యొక్క అనుగ్రహానికి వీరు పాత్రలు అవుతారు. తర్వాత గోమేధికం. ఇది రాహుకు చెందినది కావడంతో రాహు ఉన్న స్థితి కలిసిన గ్రహాల ప్రభావాన్ని పరిశీలించి నిర్ణయించవలసి ఉంటుంది. ఈ రాహువు శని, శుక్ర, బుధ గురువులతో కలిసి ఉన్నప్పుడు గోమేధికము ధరించకపోవడమే మంచిది. మిగిలిన రవిచంద్ర కుజులతో కలిసినప్పుడు రాహు మహాదశ వచ్చిన గోమేధికం ధరించవచ్చును. వైడూర్యం. ఇది కేతుకు చెందిన రత్నం. కుజవత్ కేతు అనే వాక్యాన్ని అనుసరించి వైడూర్యానికి కేతు మహాదశలోనూ మిగిలిన బలాలను అనుసరించి వైడూర్యాన్ని ధరించవచ్చు. జై శ్రీమన్నారాయణ.